Warangal నగరం కాశీబుగ్గ పదమూడవ డివిజన్లో దారుణం. ఇంట్లో కిరాయికి ఉంటానని వచ్చి ఇంటినే స్వాధీనం చేసుకున్న ఘనుడు. న్యాయం చేయాలని కాలనీ వాసులతో రోడ్డుపై బైఠాయించిన ఇంటి యజమాని.
వీళ్ళ అత్తమా సంపాదించిన జాగది వీళ్ళది కాదు, మా గోడ వాళ్ళ కూడా కలిసే ఉన్నది. ఆ ముస దీన్ని పట్టుకొని దాన్ని నాటకం చేసి మూడు నాలుగు రోజులు లేవలే, చీమలు పట్టినాయి, చీమలు పట్టినా కూడా ఎవరు లేపలే. నాలుగు రోజులకు వచ్చి లేపింది, ఇంచెరక పారేసి.
చక్రపాణి, తౌటం చక్రపాణి, ఆమె పేరు సరోజన. మళ్ళా దుకాణం రవి కూడా, ఆయన కూడా కాల్ చేయాలి. దుకాణం రవి కూడా వాళ్ళు వెళ్ళిపోవాలి, వీళ్ళు ఉండాలి, దాని అది ఉండాలి అంతే. అదే ముచ్చట ఇక ఏం లేదు చెప్పేది.
ఆమె తీసుకున్న ఆమె ఇచ్చిన ఆమె ముప్పై వేలు అంటుంది. ముప్పై వేలు
వడ్డీ కైసలు అప్పటి లెక్క కావా?
ఆరు వందలు
లేదు లేదు.
నీకు రెండు లక్షల అప్పు ఎవరు ఇచ్చారు? రెండు లక్షల
ఫ్యాన్ రిపేర్ చేస్తాను వచ్చిండు వాళ్ళంతే.
వీళ్ళకు ఎవరు లేరు. ఒక అక్క ఈమెకే అక్క అన్న అన్న వదినే తల్లి ముగ్గురు అది ఏం మాట్లాడింది అన్ని నేర్పించి నేర్పించి నా పుస్తెలు కట్టు.
అందరూ మాట్లాడతారు, అందరూ ఒకటే మాట అన్న. న్యాయం కోసం వచ్చిన, న్యాయం కోసం వాళ్ళ ఇల్లు వాళ్ళకి కావాలి.
చేతిలో పెట్టుడు వరకే పెట్టంగానే కుక్కలు అందుకున్నట్టు అందుకుంటారు. ఆ పిల్లకు ముట్టి కడగరాలి, మూతి కడగరాలి, దాని మొగడే చేసుకున్నాడు.
వాళ్ళు బతుకుడే ఎక్కువ అంటే వాళ్ళకు పాపం తీసి
వాళ్ళు వద్దన్నారు, వాళ్ళు మాకు పిల్ల వద్దన్నారు. పిల్ల వద్దంటే నేను తెచ్చి చదువుకున్నా, మీకు తెచ్చిన అని తెచ్చి ఇచ్చింది.
ఇప్పుడు ఆ పిల్ల ఆ పిల్ల అన్నం తినడానికి అన్నం లేకపోయినా పక్కింట్లో పోతే పక్కింట్లో పోయి బెదిరియడం అనేది బెదిరి బెదిరి
మా ఇంట్లోకి వస్తే మేమన్నా పెడితే నేను నా పిల్లని నేను ఆక్రమించుకుంటాను, నా మీద నా మీద లేనితోటి పుట్టిస్తాను ఆమె.
కొట్టాను.
మా ఇంటికి వస్తే ఇస్తా, అన్ని బట్టలు పెడతా, అన్ని పెడతా నేను. మా ఇంట్లో మా పక్కకు వస్తే వీళ్ళిద్దరు నడుము
ప్రైవేట్ బల్లె పోతాడు, గుడి బల్లె బొమ్మని రోజు కొట్టింది పొల్లను. గుడి బల్లె బొమ్మని రోజు కొట్టింది.
రోజు గుడి బడి పోవడానికి కొట్టింది.
గుడి బడి పోతావా పోవా అని కొట్టింది. ఎవరి ఇంట్లో కన్నా పోతే వాళ్ళ అన్నం పోతే వాళ్ళ అన్నం తినకని కొట్టింది.
ఆమె ఆమె సాగు.
ఇల్లు ఇల్లు తగ్గింది కాబట్టి వాళ్ళని బయట కొట్టింది కాబట్టి దానికి అంత పెత్తనం వచ్చింది.
ఏ నీ బిడ్డని ఎడ చదివిస్తా?
రెంట్కున్నది ఎవరు?
రెంట్కున్నది.